Everyone, welcome back to my new vlog. అందరు ఎలా ఉన్నారు? అండ్ మేము కూడా బాగున్నాం. lucky అదిగోండి అక్కడ కూర్చొని ఉంది. అండ్ ఇంకా ఇవాళ వీడియో అయితే పండగ పనులు అయితే స్టార్ట్ చేయాలి కదా. నేను ఉన్నదే ఒక్కదాన్ని, ఏం చేస్తానో ఏం చేయనో నాకు తెలియదు, కానీ ఇంకా ఎలాగో అలాగో చేసుకోవాలి. నేను ఎవరిని పిలువను, నాకు పిలిచిన మళ్ళీ రానంటే అదొక లేని హెడ్ఎక్. నేను నేనేమో ఇవన్నీ పండగ అప్పాలు ఇంకేదన్నా చేద్దామంటే మా ఆయన ఏమన్నాడో తెలుసా, ఎందుకు ఒక్కదానివే ఇబ్బంది పడుతుంటావు, ఏముంది అది ఏమేం కావాలో చెప్పు, అదో కిలో అదో కిలో తెచ్చుకుందాం, పొద్దున్నేసి సాయంత్రం దాకా పొయ్యి దగ్గర ఏం కూర్చుని ఊరికని పాపం ఇబ్బంది పడతా ఉంటావు ఒక్కదాని అని చెప్పేసి అన్నాడు. చాలా హ్యాపీగా అనిపించింది ఆ మాట. కానీ ఎంత కాదన్నా కానీ పండగ అంటే పండగ, ఇంట్లో వాతావరణం అది వేరు కదండి. సో కొంచెమైనా ఎంతో నేను పెద్దగా ఏం చేయాలనుకోవట్లేదు, ఏ వన్ రెండు మూడు కిలోలు అలా చేద్దామని అనుకుంటున్నాను. పెద్ద దుకాణం కేజీలు కేజీలు పెట్టేసి మనము పొద్దు నుంచి సాయంత్రం దాకా లక్కీని చూసుకోవాలి, ఇవన్నీ చేయాలంటే ఎక్కడ కుదురుతుందో చెప్పండి. ఇంకా అందుకని నేనేం పెద్దగా ఇబ్బంది పడాలనుకోవట్లేదు, హంగామా చేయాలనుకోవట్లేదు. ఒక టూ టూ కేజీస్ అలా చేస్తాను. పండగ కాబట్టి ఇంట్లో పొయ్యి పెట్టాలి కాబట్టి పిండి వంటల పొయ్యి పెట్టాలి, పండగ లేదంటే పోతుంది కదా. అమ్మ వాళ్ళకి కూడా పండగ లేదు కానీ అమ్మని రమ్మన్నాను, కానీ అమ్మ ఏమన్నదంటే అందరు నిద్రలకు పిలుస్తున్నారు, ఇంకా నిద్రలన్నీ కంప్లీటే కాలేదు, ఎక్కడ రావాలి పెట్టా అన్నది. ఇంకా అలాంటప్పుడు ఏం చేస్తాం, ఇంకా తన్ని కూడా ఏమి ఇబ్బంది పెట్టాలనుకోవట్లే. సర్లే ఇంకా మనిషికి కొంచెం కొంచెం తిన్నా కానీ చాలు ఉన్న దాంట్లో అని చెప్పేసి మొత్తానికి పండగ పనులు అయితే చేద్దామని. ఇంకా ఈ రోజైతే మార్నింగ్ బట్టలు అన్నీ ఉతికేసాను, మొన్న రగ్గులు బెడ్షీట్లు అన్నీ ఉతికేసాను చెప్పాను కదా, ఇవాళ కూడా అన్నీ మంచిగా ఉతికేసిన. కంప్లీట్గా కర్టన్స్ విటన్స్ అంతా కంప్లీట్ అయిపోయింది. కిచెన్లో గిన్నెలు కొన్ని క్లీన్ చేయాలి, ఒక రెండు సెల్ఫులు అంతేగాని మిగతా అంతా ఓకే. ఇంకా మా వారైతే బియ్యం కూడా తీసుకొచ్చారు, రేషన్ బియ్యము. ఇవి కూడా కొంచెం చెరిగి పెట్టేసుకుంటే ఇంకా స్టార్ట్ చేయొచ్చు కదా అని చెప్పేసి. ఏం లేవు బట్ ఒకసారి మనం చెక్ చేస్తే బెటర్ కదా అని ఇంక ఇలాగా కొన్ని అయితే చెరిగి పెట్టుకుందాం అని చెప్పేసి ఈ కార్యక్రమం పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే ఈవినింగ్ టైంలో ధీరజ్ బాబు స్కూల్ నుంచి రావాలి, దాని తర్వాత ఇంకా నేను లక్కితల్లి ఇద్దరం టీ తాగేసాము. ఇప్పుడు ఈ పని ఇప్పుడు రెడీ చేసుకుని పెట్టుకుంటే పిండి పట్టించుకోవాలి. ఎక్కడ దాకా మొదలు పెడతానో ఏం చేస్తానో నాకు ఏం తెలియదు, కాకపోతే రంగంలోకి అయితే దిగాలి, ఇక తప్పదు.
అండ్ ఇంకా నేను ఇలా బియ్యం చెరిగే వరకు ధీరజ్ బాబు కూడా స్కూల్ నుంచి అయితే వచ్చేసిండు. ఇంకా వచ్చిన తర్వాత ధీరజ్ బాబుకి అయితే బూస్ట్ కల్పించాను. నేను లకితల అయితే ఆల్రెడీ టీ తాగేసిన తర్వాత ఇంకా ఈ పని పెట్టుకున్నాను నేనైతే. ఇంకా చూస్తున్నారు కదా. సో మొత్తానికైతే ట్వంటీ ఫోర్ కేజీస్ అయితే రైస్ ఉన్నాయి. బట్ అంతా చేయలేం కానీ ఇంకా అవసరానికి తగ్గట్టు కొన్ని అయితే బియ్యం చెరిగి పక్కన పెట్టుకున్నాను. బియ్యంలో ఏం లేవు కానీ ఇంకా చిన్నగా ఏదైనా మనకున్న డౌట్ ఉంటే అది కొంచెం వెళ్ళిపోతుంది కదా, చూసుకోవాలి ఒకసారి అలా చెక్ చేసుకోవాలి. ఏదైనా డస్ట్ కానీ ఇంకా ఏదైనా ఉంటే కొంచెం వెళ్ళిపోతుంది కదా అని చెప్పేసి ఇలా అయితే బియ్యం చెరుక్కుంటున్నాను. ఇంకా అప్పటికే అదో ఇదో పని చేస్తూ ఉంటే చీకటి పడిపోతూ ఉంది. ఇంకా పైనకి వెళ్ళి బట్టలు కూడా తీసుకురావాలి అని చెప్పేసి హడావిడిగా బియ్యం అంతా చెరిగేసి ఇంకా మార్నింగ్ అయితే ఇంకా వాషింగ్ మిషన్లో వేసిన బట్టలన్నీ కూడా త్రీ ఫోర్ డేస్కి ఒకసారి వేస్తాను కాబట్టి ఇంకా బంగ్లా పైన ఎండేస్తాను. మంచిగా బాగా ఆరితే ఒక వన్ అవర్ టూ అవర్లు అయితే మంచిగా ఎండిపోతాయి కదా. అదే బ్యాక్ సైడ్ బాల్కనీలో వేసాను అనుకోండి, ఒకదానిపైన ఒకేసరికి అవి రెండు రోజులు మూడు రోజులు అలాగే వదిలేయాలనిపిస్తుంది. ఇంక ఇదైతే బెస్ట్ అనిపిస్తుంది నాకైతే. పైగా బట్టలు కూడా చాలా హ్యాపీగా నాకు ఎండేయడం తీయడం ఓకే, కాకపోతే ఫోల్డింగ్ చేయడం ఒకటి బద్ధకమే. అది కూడా ఒక మిషన్ అయి ఉంటుంటే బాగుంటుండే అనిపిస్తుంది. బట్ చూద్దాం ఫ్యూచర్లో అలాంటివన్నీ కూడా వచ్చేసినాయి. బట్టలు ఉతకడమే కాదు, బట్టలు కూడా డ్రై అయ్యే మిషన్లు వచ్చేసినాయి కదా ఇప్పుడు వాషింగ్ మిషన్లు. అది కూడా అలా బద్ధకాలు అన్నీ అయిపోతున్నాయి. బద్ధకం అని కాదు కానీ వర్క్ ఎక్కువ అవడం వల్ల కొంచెం పోస్ట్ పోన్ ఇవన్నీ ఇలా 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 మొత్తం అలా అయిపోతుంది. ఇంకా వంటలోకి అయితే ఇదిగోండి టమాటా పప్పు అయితే చేశాను.
ఇప్పుడైతే పిండి పట్టించుకోవడానికి రెండు రకాలన్నమాట బియ్యము. ఇదేమో అప్పాల కోసము బియ్యము. ఈ అప్పాల కోసం వాటిలో అయితే జీలకర్ర, వాము, ధనియాలు కొంచెం లైట్గా వేయించి పిండి పట్టిస్తే టేస్ట్ బాగుంటుంది. ఇదంతా ఇలా మంచిగా కలుపుకోవాలి. ఇది అప్పాల కోసం ఇట్లా పిండి పట్టియాలి, బాగుంటుంది ఫ్లేవరు. అండ్ ఇది వచ్చేసి చేగోడీలు మురుకుల కోసం అయితే కొంచెం ఇగో బియ్యం పిండిలో కొన్ని ఏంటి మర్చిపోయినా మినపప్పు మినపప్పు వేసుకొని మంచిగా ఇది కూడా మిక్సీ పట్టించుకోవాలి. ఇట్లా మినపప్పు వేసుకొని చేసుకోవాలి, బాగుంటుంది. ఇది క్రిస్పీగా బాగా వస్తుంది. మినపప్పు వేసుకొని పిండి పట్టించుకోవాలి. ఇది అట్లా, ఇది అప్పాల కోసం రెండు రకాల పిండి అయితే ఇది బాగుంటుంది. మీరు కూడా ఇలా ట్రై చేయండి. పిండి ఒకసారి పట్టించేటప్పుడు ఇలా పట్టించి చూడండి. ఇప్పుడైతే పిండి పట్టించుకోవడానికి అవుతుంది.
అండ్ ఇంకా నేనైతే పిండి పట్టించుకొని వచ్చేసాను. సో నిజానికైతే నేను డబ్బులు కూడా తీసుకెళ్ళలేదు. ఎందుకంటారా, ఇంకా లైన్ ఉంటుందేమో ఇంకా అక్కడే పెట్టేసుకొని వద్దాము, ఇంకా ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత పిండి పట్టిన తర్వాత వెళ్ళి టైంకి వెళ్ళి తీసుకురావచ్చు కదా, అంతసేపు మనం అక్కడ కూర్చోలేం కదా అని చెప్పేసి ఇంకా ఫోన్ అయినా కానీ డబ్బులైనా కానీ తీసుకోకుండా వెళ్ళినా. ఇంకా వాళ్ళు అన్నారు, అక్క ఇప్పుడు ఏం లైన్ లేదు, ఒక పది నిమిషాలు ఆగితే పట్టిస్తా అని చెప్పేసి అన్నారు. ఇంకా మళ్ళీ ఇంటికి ఎప్పుడు వెళ్ళి రావాలి అని చెప్పేసి ఒక పది నిమిషాలు ఇంకా ఆడనే కూర్చొని ఉన్నాను. పిండి పట్టించుకొని వచ్చిన డబ్బులు రేపన్నా ఇస్తా అన్నా అంటే, సర్లే అమ్మ ఎక్కడికి వెళ్తాయి డబ్బులు, ఇవ్వాలి కాకపోతే ఇంకా నెల తర్వాత ఇవ్వు, నువ్వు ఎక్కడికి వెళ్తావు అని చెప్పేసి అన్నారు. బట్ చాలా హ్యాపీగా అనిపించింది. ఆ మాట అనేవాళ్ళు కూడా ఉండాలి కదండి. ఇంకా వచ్చిన తర్వాత అయితే నేనేం చేశానంటే, ఇంకా మా చెల్లెకి అంటే మా మరిది ఇంటికి వచ్చిండు, ఏం చేస్తుంది అని చెప్పేసి అడిగాను. మా చెల్లి ఏం చేస్తుంది అంటే, ఏం లేదు ఖాళీగానే ఉందన్నాడు. ఇంకా వెంటనే నేను ఆగుతానా ఫోన్ చేశానన్నమాట. ఏం సరుప ఏమన్నా చేస్తున్నావా రేపు అప్పాలు ఇవన్నీ సకినాలు కానీ ఏమన్నా చేస్తున్నావా అంటే, ఇంకేం చేయట్లేదు అక్క ఏమనుకోలేదు అని చెప్పేసి అంటే, సరే సకినాలు నానబెట్టన్న మరి వస్తావా చేపియడానికంటే, సరే అక్క వస్తానని చెప్పింది. నానబెట్టంటే ఇంకా నేనైతే బియ్యం సకినాల కోసం బియ్యం కూడా నానబెట్టేశాను. ఇంకా అంతవరకు ఇంకా బట్టలు ఫోల్డింగ్ చేయాలి, కిచెన్లో అన్నీ క్లీన్ చేసేది ఉంది. ఇంకా ఫస్ట్ అయితే తినాలి కదండి. లక్కి తల్లికి తినిపించి మెడిసిన్స్ వేయాలి కాబట్టి లక్కి తల్లికి అన్నం తినిపిస్తూ ఉన్నాను. ఇంకా నేను ఇంకా తను మా చెల్లి రాకపోతే ఇంకా అప్పాలా ఏదో ఒకటి ఇంకా ఏదో ఒకటి స్టార్ట్ చేద్దామని అనుకున్నాను. వస్తాననేసరికి సకినాలు చేద్దామా అంటే సరే ఇంకా నానబెట్టక్క అని చెప్పేసి అంటే ఇంకా సకినాల కోసం అయితే నానబెట్టేశాను. ఒక సెవెన్ టు ఎయిట్ కేజీస్ ఉంటుంది కావచ్చు. ఇంకా అది అంటే పొడి బియ్యము తడి బియ్యంకి డిఫరెన్స్ వెయిట్ అయితే డిఫరెంట్ ఉంటుంది కదా. నేను ఒక ఫోర్ ఫైవ్ కేజీస్ అయితే నానబెట్టాను. ఇంకా దానికి ఎంత టైం పడుతుందో చేసి గోలిచ్చే వరకు. ఇంకా చేయడం ఈజీ సకినాలు, కానీ గోలిచ్చడమే కొంచెం లేట్ అవుతుంది, అది లేట్ ప్రాసెస్. ఇంకా అలాగా మొత్తానికైతే నానబెట్టేసిన తర్వాత ధీరజ్ కూడా అన్నం పెట్టేశాను. ధీరజ్ తింటూ ఉన్నాడు. లక్కీ తల్లికి కూడా నేనైతే అన్నం తినిపించి తర్వాత నేను కూడా తిని మిగతా పనులన్నీ స్టార్ట్ చేయాలి కదండి. ఇంకా మా వారు మా మరిది అయితే వాళ్ళందరూ బయటికి వెళ్ళిర్రు. ఇంకా అంతవరకు పిండి పట్టించుకునే వరకు ఇంకా లక్కీ తల్లి దగ్గర మా వారు ఉన్నారు. ధీరజ్ కూడా ట్యూషన్ నుంచి వచ్చేసింది కాబట్టి ఇంకా అలా వెళ్ళి ఇలా తొందరనే పిండి పట్టించుకుని, ఇంకా మార్నింగ్ అసలు సకినాల పిండికి అసలు క్యూ ఎంత ఉంటుందో అనిపిస్తుంది. బట్ ఎర్లీ మార్నింగే లేవాలి. ఇంకా దానికోసం అయితే ప్రిపరేషన్ నైట్ అంతా రెడీ చేసుకొని పెట్టుకుంటే ఇంకా మార్నింగ్ మనకైతే హడావిడి ఉండదు కదండి.
ఓరియో ఒలిషి అద్దా తినవా? రోజు చికెన్ మటనే కావన్నా? నువ్వు తినరా ఓరియో, నువ్వు తిను, నువ్వు తిను, తిను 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 తినరా. రోజు చికెన్ మటనే కావన్నా రా ఓరియో? తినవా? ఒకడేమో ఈడ కూర్చున్నాడు, వాదేమో ఆడ కూర్చుంది. పెరుగన్నం పెడితే అస్సలు తింటలో బేట. లూసి ఒక పక్కన ఓరియో పక్కన పారిపోతురు ఇద్దరు. రోజు వాళ్ళకు కూడా నాన్ వెజ్ బాగా అలవాటు అయిపోయింది. కుక్కలకు కూడా వెజ్ పడట్లేదు, మాకు కూడా పడట్లేదు. ఇంకా సింక్ అంతా నిండిపోయింది, ఇదంతా తోమాలి. ఇది ఇద్దరు కుక్కలు చూస్తే కూడా నవ్వుతుంది. ఏం చేయాలి, అందరికీ అట్లా అలవాటు అయిపోయింది నాన్ వెజ్. మాతో పాటు కుక్కలకి అందరికీ బాగా అలవాటు అయిపోయింది. నెక్స్ట్ ఇక స్టవ్ అంతా క్లీన్ చేసుకొని కిచెన్ కౌంటర్ అంతా క్లీన్ చేయాలి. మళ్ళీ రేపు పొద్దున్న అప్పాలు అది ఇది హడావిడి ఉంటుంది కదా, సో ఇప్పుడంతా క్లీన్ చేయాలంతా. కొంచెం పప్పు మా ఆయన కోసం, కొంచెం రైస్ ఉంది.
మమ్మీ నాకు రైస్ అది హాట్ బాక్స్లో వేసి, హాట్ బాక్స్లో వేసి నాకు వేడిగా ఉంటలేవు.
వేడిగుంటలేదు.
హాట్ బాక్స్లో వేసి.
మంచిగా తిన్న తర్వాత ఇగో అందరు తిన్నారు, ఎక్కడోళ్ళు అక్కడ కూర్చున్నారు. ధీరజు లక్కీ అందరు తిన్నారు. నాకు మాత్రం ఈ గిన్నెలు తోమడం ఎందులో తోమచ్చు కదా ధీరజ్ ఒక్కరోజన్నా, ఏమైతుందిరా? చిన్నప్పుడు మస్తు
పొట్టిగా ఉన్నప్పుడు మంచిగా తోమినది కానీ నాకు ఏంది ఐదు రూపాయల కోసం మా మత్తు తోమిపించినది.
ఐదు రూపాయలు కాదు, చిన్నప్పుడు ఉత్తగానే తోమినావు తెలుసా. చిన్నప్పుడు సింక్లో కూర్చొని తోమిన కూడా ఉంది కదా. చిన్నప్పుడు ధీరజు వద్దనగా ఈ గచ్చు మీద కూర్చొని ఇట్లా తోముతుండే. ఈ ఇంట్లో కాదు, పాత ఇంట్లో.
పాత ఇంట్లో అయితే మజా ఉంటుండే, గిర లేదు.
మజా లేదా? కొత్త ఇంటి మన ఇంట్లో పోయినా తోముతావు మరి?
ఏమో ఏమో.
అప్పుడైతే హాస్టల్ ఉంటాయి, ఏం తోముతావు. పనులన్నీ అయ్యే వరకు అయితే టెన్ టెన్ థర్టీ అలా అయింది. సో ఇంకా నా వర్క్స్ అన్ని చేసి, బట్టలన్నీ ఉతికిన తీసుకొచ్చిన అన్ని ఫోల్డింగ్ చేసి, సెల్ఫ్లో ఎక్కడికక్కడ అందరికీ సర్వ్ చేసి, లక్కీ తల్లికి మెడిసిన్స్ వేసి ఎలా పడుకుంటుందో చూపిస్తాను. ధీరజ్ అయితే ఇంకా తొందర పడుకున్నాడు. లక్కీ చూడండి ఇలా పడుకుంటుంది. ధీరజ్ తొందరనే పడుకున్నాడు పాపం ఈరోజు. నిన్న కూడా నేను సోఫాలో టీవీ చూసుకుంటాం అన్నాడు. ఈ పొట్టి పిల్ల చూడండి ఇలా నిద్ర వస్తుందంట. నిద్ర వస్తే కళ్ళలో ఇలా ఏలు పెట్టుకొని ట్రై చేస్తూ ఉంటుంది. ఇప్పుడు ఫోటో వీడియో తీయగానే ఎలా చూస్తుందో. ఇట్లా పడుకుంటారు తమ్ముడి మీద, అది ధీరజ్ మీద ఇలా తలకాయ పెట్టి పడుకుంటుంది. క్యూట్ బంగారు తల్లి. నీ దగ్గర నీ ప్లేస్లో నువ్వు వండుకోవచ్చు కదమ్మా, తమ్ముడి దగ్గర తలకాయ ఎందుకు ఈడ పెట్టింది. సరేనా, బాయ్, గుడ్ నైట్. సో చూసారు కదండి, మొత్తానికి బిజీ బిజీ. ఇంకా రేపు ఇంకా బిజీ ఉంటుంది. ఇంకా మొత్తానికి అవి ఇవి చేసుడు. సో అదొక బిజీ అన్నమాట. ఇంకా సంక్రాంతి అంటే ఇంకా అదే హడావిడి, పిండి వంటల హడావిడి అయితే ఉంటుంది. బట్ ఫైనల్గా ఇవాళ అయితే వర్క్ చాలా ఎక్కువ అయింది. ఇంకా ముందు ముందు ఇంకా ఎక్కువ వర్క్ ఉంటుంది. పిండి పట్టియడం, బియ్యం నానబెట్టడం, అబ్బో ఇంట్లో బయట అన్ని పనులే ఒక్కదాన్ని ఎన్నని చేస్తాను చెప్పండి. ఎవరు హెల్ప్ చేసేవాళ్ళు కూడా మనకు ఉండరు. బట్ ఇలాగన్నమాట, ఓపిక ఉన్నంత వరకు చేసుకుందాం. సో ఇది ఇవాళ వీడియో అయితే ఇది. I hope మీ అందరికీ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much for watching.